అన్న చెప్పండి, ఎస్ కోటలో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
Kolla Lalitha Kumari గారు.
Kolla Lalitha Kumari గారు.
లలిత కుమార్ గారు గెలుస్తారండి.
పలానోళ్ళు అవుతారనేసి నిదర్శనం లేదు.
ఏ మరి జగన్ అందరికీ నవరత్నాలు ఇచ్చారు కదా,
ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినట్టు ఇవ్వని వాళ్ళకి ఇవ్వలేదు.
మరి పంతొమ్మిదిలో వైసీపీ గెలిచి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది కదా.
నేను చెప్పలేను.
అంటే ఈ పథకాలు గిథకాలు అన్నీ బాగానే ఉన్నాయి కానండి, ఈ పథకాలు ఓకే, జనానికి తెలియని విషయం ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ అండి.
అనేక పథకాలు అంటే ఉన్నోళ్ళకే పెట్టారండి, లేని వాళ్ళకి పెట్టలేదండి.
అయితే అయితే chandrababu నాయుడు పథకాలు బాగున్నాయా?
chandrababu నాయుడు గారి పథకాలు బాగున్నాయి ఇప్పుడు పెట్టినవి.
మీరు ఓటు ఎవరికి వేస్తారు?
మన మనస్సాక్షిగా ఎవరైతే ఇచ్చేస్తారో వాళ్ళకే ఇస్తాను.
విశాఖ పార్లమెంట్ పరిధిలోని ఎస్కోట నియోజకవర్గంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో Kadubandi Srinivasa Rao YSRCP పార్టీ నుండి గెలుపొందారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆయనే కొనసాగుతున్నారు. ఇప్పుడు ఆయనే పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా TDP పార్టీకి సంబంధించి Kolla Lalitha Kumari ఇక్కడ పోటీ చేయబోతుంది. ఇక్కడ ఎవరు గెలిచారు, ఎవరు గెలుస్తారు అనే విషయాన్పైన మనం ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎస్ కోటలో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
Kolla Lalitha Kumari గారు.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో మరి ఇక్కడ వైసీపీ గెలిచింది కదా,
వర్క్ అయితే ఏం చేయలేదండి, వర్క్ అయితే ఏం చేయలేదు. చెప్పుకోవడానికి ఏం లేదు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కనీసం ఒక కాలువలు కానీ ఒక రోడ్లు కానీ ఆయన ఇప్పుడు వచ్చి ఎంతసేపు అమెరికా వెళ్ళే ఆలోచనే తప్ప ఏంటి ఇక్కడ ఎస్కోట్లో ఏం చేయాలి ఏం చేద్దామనే ఆలోచన అయితే ఏంటి అది.
అంటే ఈసారి లోకల్కి వేసే అవకాశం ఉన్నదా?
గట్టిగా ఉంది, గట్టిగా ఉంది, వస్తారు.
మరి యువతకి ఉద్యోగ అవకాశాలు వరకు ఎలాగున్నాయి?
ఎక్కడైతే అవకాశాలు అయితే ఏం లేవండి, ఏం లేవు అవకాశాలు అయితే ఏం లేవు, యువతకైతే ఏం లేదు. ఇక్కడ ఎక్కువ గంజాయి ఎక్కువ అంటే స్మగ్లింగ్ అరకు నుంచి విశాఖపట్నం ఇదవుతుంది తప్ప ఇంకేం ఉండదు.
మరి ఎంతవరకు మెజారిటీ రావచ్చు Kolla Lalitha Kumari గారికి?
పదిహేను నుంచి ఇరవై వరకు వస్తుందండి మెజార్టీ వస్తుంది, ఇరవై వేల వరకు వస్తుంది.
ఎస్ కోటలో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఎమ్మెల్యే అవుతారు?
ఏమి దాన్ని చెప్పుకునేవండి, పలానోళ్ళు అవుతారనేసి నిదర్శనం లేదు.
అంటే మరి జగన్ పథకాలు ఇస్తున్నారు కదా అందరికీ,
పథకాలు పథకాలే, ఈ పని ఈ పనే
అంటే ఎవరు గెలుస్తారంటారు మరి?
అనుకుంటారు జనము. అటు ఉన్నారు ఇటు ఉన్నారు, ఎవరి మాట నింతాం.
మరి మీరు ఓటు ఎవరికి వేస్తారు?
అక్కడికి వెళ్ళొచ్చి మన మనస్సాక్షిగా ఎవరైతే ఇచ్చేస్తారో వాళ్ళకే ఇస్తాను ఒకటి.
రెండు వేల ఇరవై నాలుగు ఎస్ కోటలో ఎవరు విజయం సాధించే అవకాశం ఉంది?
Kolla Lalitha Kumari గారు
ఎందుకు అంత పకడ్బందీగా Kolla Lalitha Kumari?
సేవా కార్యక్రమాలు బాగా చేశారు కాబట్టి అన్ని రంగాల్లో కూడా ఆవిడ పర్వాలేదు. ఎవరికి ఏం జరిగినా సరే దగ్గరుండి చూసుకుంటారు, పర్వాలేదు. అభివృద్ధి కూడా బాగా చేస్తారు ఆవిడ.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీకి సంబంధించి Kadubandi Srinivasa Rao ఇక్కడ గెలిచిన పరిస్థితి ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు ఈ పరిస్థితి మారిపోతుంది?
అంటే కడుబండి చేసింది ఇక్కడ ఏమీ లేదండి, అభివృద్ధి అనేది ఏమీ లేదు. అందుకని ఈసారి మాత్రం ఆవిడని గెలిపించుకోవాలని మేము అందరం అనుకుంటున్నాం.
మరి ఇందుకూరి రఘురాజు గారు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
అది మనం చెప్పలేం. అంటే లలిత్ కుమార్ గారు సపోర్ట్ చేస్తున్నారు, కాకపోతే మరి తెలియదు.
ఎస్కోట్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
రెండు వేల ఇరవై ఇరవై నాలుగు అంత ఇదేనే
ఇదే.
లలిత్ కుమార్ గారు గెలుస్తారని.
మరి పంతొమ్మిదిలో శ్రీనివాసరావు గెలిచారు కదా.
గెలిచి మాకేం చేయలేదు కదా, మాకేం చేయడం లేదు.
మరి అయితే chandrababu నాయుడు పథకాలు బాగున్నాయా?
chandrababu నాయుడు గారి పథకాలు బాగున్నాయి ఇప్పుడు పెట్టినవి.
అంటే మరి జగన్ అందరికీ నవరత్నాలు ఇచ్చారు కదా.
అందిన వాళ్ళకి ఇచ్చిన ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినట్టు ఇవ్వని వాళ్ళకి ఇవ్వలేదు. ఏమీ లేని వాళ్ళకి ఏదే లేదు. ఇచ్చిన వాళ్ళు మామూలుగా ఎవరు దోసిందో వాళ్ళు దొరికి దో దోచుకుంటారు. ఏటుంది, ఒక ట్రాక్టర్ ఉందంటే ఎవడికి ఒక ఇసుక తోలుకోవడానికి అవ్వలేదు, రాయి తోలుకోవడానికి అవ్వలేదు, దేనికి ఆటంకమే. పాపం ఏ పేదోడు సంప ఏ బతుకు తెరువు కోసం ఏదో కొనుక్కున్నా ట్రాక్టర్ కొనుక్కున్నా ఆడు మూలపడి ఆడమే, ఏ అవకాశం ఇవ్వలేదు. ఏటి చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వచ్చిన వాళ్ళకి తినేసిన వాళ్ళకి తినేస్తున్నారు, లేని వాళ్ళకి ఏమీ లేదు. అదే జరిగింది.
ఎస్కోట్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఎస్కోట్లో అది చెప్పలేనండి, నేను చెప్పలేను.
మరి పంతొమ్మిదిలో శ్రీ- శ్రీనివాసరావు గెలిచాడు, మరి ఇరవై నాలుగులో ఎవరికి వేస్తారు మీరు ఓటు?
నేను వేయడమా? ఎవరికైతే ఇంకా ఆలోచించుకుంటాం, కుటుంబం ఆలోచించుకుంటాం.
మరి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తున్నారు కదా, మరి ఎవరికి వేస్తారు?
నేను జగన్కే ఇస్తాను. మా కుటుంబం ఎలాగైనా నా జగన్కే ఇస్తాను.
మీకు పథకాలు వచ్చాయా?
వచ్చాయి, అన్నీ వచ్చాయి, అన్నీ వచ్చాయమ్మా. అన్నీ అది మోడీ డబ్బులు పడ్డాయి, రైతు భరోసా పడుతుంది, మరి కుర్రోడికి అమ్మఒడి అన్నీ పడతాయి, పెన్షన్ పెన్షన్ పడుతుంది, అన్నీ పడ్డాయి. నేను జగన్కే ఇస్తాను. నా.
ఎస్కోట్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
TDP వస్తుంది అనుకుంటున్నాం అండి. TDP గ్యారంటీ గెలుస్తుందని అనుకుంటున్నాం. ఎందుకంటే జనాల్లో చాలా మార్పు వచ్చింది. ఈ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి వచ్చి ఏం చేయలేదండి. డబ్బులు వేయడమే తప్పించి రెండో పని ఏమీ లేదు ఆయనకి. ఎవరు పడితే వాళ్ళకి డబ్బులు వేసేయడం అదే పరిస్థితి. కానీ పేదవాళ్ళని శుభ్రంగా చూసే పద్ధతి ఏమీ లేదండి.
మరి పేదవారి కోసం అనేక పథకాలు పెట్టాను అంటున్నారు.
అనేక పథకాలు అంటే ఉన్నోళ్ళకి పెట్టారండి, లేని వాళ్ళకి పెట్టలేదండి. కష్టపడి రోడ్డు మీద కష్టపడి ఎండలో చచ్చిన వాళ్ళకి వాళ్ళకి పెట్టలేదండి. అలాంటివన్నీ బాగా ఉన్నోళ్ళకి ఏంటి ఆటో డ్రైవర్లకి, మరి ఈ బళ్ళు రోడ్డు మీద బళ్ళు వేసుకున్న వాళ్ళకి, మరి సాకుర్లకి డబ్బులు వేయడం, బాపులంలో డబ్బులు వేయడం, ఏంటి పేదవాళ్ళని నన్ను చూడడానికి ఏంటి లేదండి.
మరి మీ చెప్పులు కుట్టేవారి కోసం ఏం చేయలేదంటారా?
మా చెప్పులు కుట్టే వరకు మాకేం చేయలేదు సార్.
మరి రెండు వేల ఇరవై నాలుగు లలిత్ కుమార్ గెలిస్తే మీకు ఏమైనా చేసే అవకాశం ఉందంటారా?
చేస్తుందని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఈ అభివృద్ధి పాలన చూసి ఏంటి ఇంకా శుభ్రంగా చేస్తుందని మేము అనుకుంటున్నాం ఆవిడైతే.
రెండు వేల ఇరవై నాలుగులో ఎస్కోట్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఎస్కోట్లో మాత్రం లలిత కుమారి గెలుస్తుంది, తర్వాత మాత్రం జగన్ గెలుస్తాడు.
అంటే ఎందుకు ఎస్కోట్లో లలిత కుమారి, రాష్ట్రంలో జగన్?
ఎందుకు?
ఎందుకంటే ఊరిని మూమెంట్ని పెట్టి ఇక్కడ మూమెంట్ చూస్తే అలాగే ఉన్నది, కానీ ప్రపంచం అంతా చూస్తే మాత్రం అటే ఉంది.
మరి రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ గెలిచింది కదా, మరి ఇప్పుడు TDP ఎందుకు?
TDP అంటే TDP అంటే ఎమ్మెల్యేకి వీడు గెలుస్తుందని నమ్మకం.
అదే ఎందుకు అని ఎమ్మెల్యేగా Kolla Lalitha Kumari, Kolla Lalitha Kumari ఎమ్మెల్యే ఎందుకు గెలుస్తుంది?
ఎందుకు గెలుస్తుందా? గెలిస్తే కొన్ని అవకాశాలు కొన్ని పనులు చేయగలదు.
శ్రీనివాసరావు పనులు చేయలేదు.
శ్రీనివాస్ ఏడు చేయలేదు, ఐదు సంవత్సరాలు ఆయన ఏ కూడా చేయలేదు.
ఎందుకు మీ ఓటు ఎవరికి?
మా ఓటు జగన్కే,
మరి ఇక్కడ
ఈ ఓటు మాత్రం ఈవిడికి వేస్తాం.
Okay right. ఎస్కోట్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
TDP అనండి.
ఎందుకు TDP?
TDP అంటే మరి ఎందుకంటే ఆవిడే ఉన్నారు కాబట్టి టీ TDP ని ఇదైపోయి ఆవిడే ఉన్నారు.
మరి పంతొమ్మిదిలో వైసీపీ గెలిచి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది కదా.
పెట్టినా ఇప్పుడు నిత్యావసర వస్తువులు అవి ధరలు అవి చూస్తున్నాం కదా, దాని మీద మారుతారు అనుకుంటున్నాం అంతే, ఇంకేం.
ఎస్కోట్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ys jagan.
ఎస్కోట్లోనా?
ఎస్కోట్లే.
ఎందుకు ఇక్కడ వైసీపీ నుంచి శ్రీనివాసరావు పోటీ చేస్తున్నాడు మరొకసారి, ఎందుకు ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి?
అన్ని పనులు కానీ కరెక్ట్గా చేస్తుండు ఆయన, అన్ని విధాలుగా అన్నింటికి స్పందిస్తుండు.
మరి మీ ఆటో డ్రైవర్లకి ఇప్పుడు మరీ chandrababu గారు అనేక పథకాలు ప్రవేశపెడతానంటున్నారు.
అయ్యో లేదు, జగనే అన్నీ చేస్తుండు.
మీకు వాహన మిత్ర పడిందా?
పడింది.
ఎన్నిసార్లు పడ్డది?
నాలుగో సుట్టు, నాలుగో సుట్టు పడ్డది మోహన్
మరి మీ కుటుంబాన్ని ఎవరు కొట్టేస్తారు
జగన్కే, ys jagan.
ఈసారి? మీ ఓటు ఎవరికి?
ఈసారి నా ఓటు పక్కా ys jagan కండి.
ఎందుకు ys jagan?
అంటే ఈ పథకాలు గిథకాలు అన్నీ బాగానే ఉన్నాయి కానండి, ఈ పథకాలు ఓకే, జనాలకు తెలియని విషయం అంటే అడ్మినిస్ట్రేషన్ అండి. అడ్మినిస్ట్రేషన్ వైజ్గా చాలా బాగుందండి. చాలామంది పెట్టుబడులు అవి రాలేదని అంటున్నారు కానీ చాలా పెట్టుబడులు యాభై కంపెనీల దగ్గర వచ్చినాయండి. మొత్తం రావాల్సిన ఇంకా నూట ముప్పై కంపెనీలు ఉన్నాయండి. ఇవి కాకుండా ఇప్పుడు మనం ఇప్పుడు నేను మొన్న నాది రీసెంట్గా పదమూడున్నర సెంట్లు నేను కొనుగోలు చేశాను. ఆ కొనుగోలు చేసిన భూమి ఎన్నాళ్ళు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పట్టుకొని పాత గవర్నమెంట్లోని విఆర్ఓ కాడికి వెళ్ళి ఫైల్ మూవింగ్ చేయించి ఆర్ఐ దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టించుకొని ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టించుకుంటే ఆ విఆర్ఓ ఫీల్డ్ మీదకి వచ్చేవాడు. ఫీల్డ్ మీదకి వచ్చి లెక్కెట్టి వేస్తే ఆ విఆర్ఓకి ఏమైనా అన్నట్టుగా మాట్లాడితే అప్పుడు అది వన్ బి మీదకి పాస్బుక్ మీదకి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా ఏంటంటే పదమూడున్నర సెంట్లు రిజిస్ట్రేషన్ అయిపోయి రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ ఇస్తారు కదా, డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు ఆల్రెడీ నాకు వన్ బిలోకి ఎక్కేసి వచ్చేసింది.
అది ఒకటి, రీసర్వే ఒకటి. ఇంతకుముందు ఎవరికి అమ్మేస్తాం ల్యాండ్, అదేమో ఎఫ్సిఓలో ఎవరిదో తాతల తాతల పేర్లన్నీ కనిపిస్తుంటాయి. ఈ రీసర్వే జరగడం వల్ల చాలా మంచి ప్రాజెక్ట్ అండి రీసర్వే అనేది. అదేంటంటే కొంచెం టైం ఇస్తే దానికి మొత్తం ల్యాండ్ అంతా ఆన్లైన్ అయ్యి అందరి పేర్లు అప్డేటెడ్గా ఉంటాయి అన్నమాట. చెప్పండి.
అంటే ఇప్పుడు మిగతా పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కొత్తగా ప్రవేశపెడుతున్నారు, దానివల్ల మన భూములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దోచేసుకుంటాడు.
తప్పండి, అదే దుష్ప్రచారం అండి. దుష్ప్రచారం, దుష్ట చతుష్టయం అది అంతా దుష్ప్రచారం ఎదవలకి. ఇదేంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పెట్టింది బీజేపీ ప్రభుత్వం పెట్టింది. బీజేపీ ప్రభుత్వం తను పొత్తు పెట్టుకుంటే TDP ప్రభుత్వం పొత్తు పెట్టుకుంది, మళ్ళీ వాళ్ళే పెడుతున్నారు. మిగతా బీజేపీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాలలో కూడా అమలు చేశారు. అది బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆంధ్రప్రదేశ్లో పెట్టండి అని చెప్పారు. వీళ్ళు ఏం చేశారంటే ఇలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టుకున్నట్లయితే ప్రజలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో దీని మీద అభ్యంతరాలను తిరిగి వ్యక్తం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో బీ వైసీపీ ప్రభుత్వం పెట్టలేదు, వైసీపీ ప్రభుత్వం ఎప్పటికీ పెట్టదు కూడాను. ఒకవేళ దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టేసినట్లయితే అప్పుడు దాని గురించి ఆలోచిస్తుంది, తప్పితే వైసీపీ పెట్టలేదు.
సుమారు ఇప్పుడు ఆ రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది YCP?
Y C P single handed election, one side election, నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఎలక్షన్ సీట్లు ఈజీగా గెలుస్తుందండి.
మరి ఉమ్మడి కూటమి అభ్యర్థులు కూడా చాలా బలంగా ఉన్నారు, మొత్తం మూడు పార్టీలు కూడా కలిసి వస్తున్నాయి, ఇది ఎలా ఉండబోతుంది?
అది బయటకు అలా కనిపిస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు బయటికి ఉండేవి నాలుగైదు ఛానల్ అన్నీ వాళ్ళవే ఉన్నాయి. సో ఏంటంటే బయటికి ఏ ఛానల్ పెట్టినా వాళ్ళవే వాళ్ళవే అన్నట్టుగా కనిపిస్తుంది. ఏదో ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం మీద ఊర్లో ఓ పది మంది మీద వ్యతిరేకత వచ్చింది కదా, లాస్ట్ టైం ఏంటంటే అందరూ ఐదు ఆరు వేలు పదివేలు ఓట్ల మెజార్టీతో వాళ్ళు గెలిచారు. సో కాబట్టి janasena ఓట్లు కూడా లాస్ట్ టైం చీలిపోయినాయి. janasena ఓట్లు మనకే పడతాయి, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఓట్లు మనకే పడితే గెలుస్తాం అనుకుంటారు. తెలియని విషయం ఏంటంటే క్షేత్రస్థాయిలో చాలా ఎక్కువ స్థాయిలో ఓట్లు చీలిపోయినాయి. TDP నుంచి వైసీపీకి కానీ, janasena నుంచి కానీ వైసీపీకి కానీ చాలా ఎక్కువ చీలిపోయి ఉన్నాయి. వైసీపీ వైపు మద్దతు అయ్యి ఉన్నారు. అంచేత అలా ఏముండదు. క్షేత్రస్థాయిలో మేము ఉంటాం కదా, నేను ఒక బూత్ కని ఉన్నాను, గృహసారథి నేను, ఈజీగా మాకు తెలుస్తుంది. ఇంతకుముందు TDP వాడు ఇంటికే రానిచ్చేవాడు కాదు, ఇప్పుడు రాబాబు అని కూర్చోబెట్టి చైరిచ్చి బాబు ఏటి ఏటండి పరిస్థితి అని చెప్పేసి అంటే ఇలా క్యాంపెయిన్ చేయించిన క్యాంపెయినింగ్ అక్కర్లేదు, జగనానికి మేమే క్యాంపెయిన్, మీకేం పర్వాలేదు అని చెప్తున్నారు.
పింఛన్ వ్యవహారం ఎలా చూడాలంటారు? ఈరోజు ప్రతి అవతాత కూడా బ్యాంకులకు వెళ్ళాల్సి వస్తున్న పరిస్థితి కనబడుతుంది.
పూర్తిగా వాళ్ళ వాళ్ళేనండి. ఎందుకు పంచలేకపోయారు, ఫెయిల్యూర్ అయిపోయారు, పంచలేకపోయారు, ఫెయిల్యూర్ అయిపోయారు అంటే చెప్తే నువ్వు పిటిషన్ వేయకుండా నుంచి బాధ ఏది ఉండదు కదా నీకు. వాళ్ళు ఎక్కడ ఇంటింటికి వెళ్తే ఇంటింటికి వెళ్తే జగనే గుర్తొస్తాడు, వాలంటీర్లు చూస్తే జగనే గుర్తొస్తాడు అని చెప్పేసి ఇంటింటికి వెళ్తే అంటారని ఈ పిటిషన్ వేశారు. వాళ్ళు వేసిందే కదా ఆ పిటిషన్.
ఎస్కోట్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
పక్కా Kadubandi Srinivas గారు వస్తారు.
వైఎస్ఆర్ పక్కా
ఎందుకు Kadubandi Srinivasa Rao?
వస్తారండి. ఇప్పుడు Kadubandi Srinivasa గారు మన ఎస్కోట్ నియోజకవర్గంకి ఏం చేశారనే విషయం పక్కన పెడితే, రాష్ట్ర పరంగా మన జగన్ గారు చేసిన ప్రతిఫలాలు ప్రతి ఒక్క ఇంటికి చేరే కాబట్టి మన కడుబండి శ్రీనివాస్ గారిని ఆయనతో పోల్చుకుంటూ ఆల్మోస్ట్ అందరూ ఓట్లు వేయాల్సిందే.
అంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైనా అభ్యర్థి అనవసరం, జగన్మోహన్ రెడ్డి ఫేస్ చూసి ఓటేస్తాం అంటారు.
ఫేస్ చూసి ఓటు వేయాలంటే కడుబండి శ్రీనివాస్ వల్ల మనకి ఇంటికి అన్యాయం ఏం జరిగిందా? పలానా పర్సన్ వల్ల అన్యాయం జరిగిందని చెప్పమంటే పోనీ చెప్పండి, చెప్తాం. ఇప్పుడు మీరు TDP గురించి మాట్లాడమని కూడా మాట్లాడుతాం దాని గురించి కూడా. ఏంటి ఇప్పుడు పలానా రాజకీయ నాయకులు పలానా ఎమ్మెల్యే పలానా పలానా టైంలో చేశారంటే అభివృద్ధి పరంగా కానీ రాష్ట్ర పరంగా కానీ పలానా ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి ద్వారా ఎవరికైనా ఏమైనా జరిగిందా? ఎక్కడ ఏ ఇంటికైనా లాభం జరిగిందా? పోనీ చెప్పండి. రాష్ట్రం అభివృద్ధి చెందలేదంటే కోవిడ్ వల్ల ఇంచుమించు almost two and half years మొత్తం పోయింది ఆర్థికంగా. కానీ అయినా కూడా ప్రతి ఇంటికి కూడా జగన్ గారి వల్లే ఏదో పథకం ద్వారాగా ఇంటికి నాలుగు మెతుకులు తిన్నా అంటే అది ఒక కారణం, అవునా కాదండి? అదొకటి మాత్రం పక్కా చెప్తాను, రాష్ట్రంలో జగన్ గారు వస్తారు, కడుబండి శ్రీనివాస ఎస్ కూడా పక్కాగా వస్తారు.